డాక్టర్ కుర్వ విజయ్ కుమార్ గత వారం క్రితం హైదరాబాద్లో మాజీ మంత్రివర్యులు కేటీఆర్ సమక్షంలోను, మంత్రి హరీష్ రావు సమక్షంలోను మరియు రైతు సంక్షేమ కమిషనర్లు ఎం కోదండరెడ్డి ఆధ్వర్యంలో రైతుల కష్టాల గురించి కుర్వ విజయ్ కుమార్ విచారించడం జరిగింది.
రైతులను తీసుకెళ్లి మేము రిప్రజెంట్ దరఖాస్తు చేస్తే ఫిర్యాదు ఫిర్యాదు కమిషన్ ఈరోజు గద్వాల పర్యటనకు వచ్చింది. దాన్ని స్వాగతిస్తా ఉన్నాం. కానీ ఇక్కడ ఉన్నటువంటి మాఫియా, సీడ్ మాఫియా, రాజకీయ నాయకులు అందరూ కలిసి ఈరోజు రైతుల సమస్యని చర్చకు రానియకుండా ఈరోజు రైతులు కాంగ్రెస్ గుండాలను తీసుకొచ్చి ఈరోజు ఈ రకమైనటువంటి ఒక దాడికి పురికొల్పే విధంగా చేస్తా ఉన్నారు. దీన్ని బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉంది. రైతులకు అన్యాయం చేసే కుట్ర జరుగుతా ఉంది. ఇది మేము ఊహించాము, మా ఊహించిందే జరుగుతా ఉంది. ఇలా కవ్వింపు చర్యలు చేస్తా ఉన్నారు. రైతులకు న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తే ఈ రకంగా చేస్తారా వీళ్ళు? ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యక్రమంలో చేస్తా ఉన్నారు దీన్ని. ఇది రైతుల పక్షాన మేము ఆ రోజు రైతులను తీసుకెళ్లి రైతుల సమస్యని మేము హైదరాబాద్ లో ఫిర్యాదు చేసి వస్తే ఇవాళ ఇక్కడికి వచ్చి సంబంధం లేని పొలంలోకి వచ్చి వాళ్ళు ఈ రైతులని ఈ రైతులను అన్యాయం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ పంటలకు అన్యాయంగా తీసుకొచ్చారు. మేము తీసుకో
అనా అనా ఓనా అనా అనా ఒకటి ఈడ మీటింగ్ పెట్టడమే తప్పు. అది
అన్యాయం చేస్తాను.
మాట్లాడండి.
We want, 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 we want. పోలీసులం, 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 చీడిపత్తి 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 రైతులకు చీడిపత్తి రైతులకు వంతు వాడుతున్న పోలీసు అధికారులారా!
వెంకట్
ఖబర్దార్ సీడ్ మాఫియా! ఖబర్దార్ సీడ్ మాఫియా! ఖబర్దార్ సీడ్ మాఫియా! ఖబర్దార్ సీడ్ మాఫియా! ఖబర్దార్ సీడ్ మాఫియా!
పట్టుకోండి పట్టుకోండి.
ఖబర్దార్ సీడ్ మాఫియా! ఖబర్దార్ కాంగ్రెస్.